హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారండి? మీరు ఏం చేశారండి ఈరోజు? మా ఇంట్లో అయితే మామిడికాయ రోటి పచ్చడి చేస్తున్నానండి. ఇదిగోండి, ఎండుమిరపకాయలతో చేస్తామని తీసానండి.
ఎండుమిరపకాయలతో టేస్ట్ కూడా బాగుండిద్దండి. కొంతమంది అయితే మామూలుగా పచ్చికారం వేసి చేస్తారండి. అదైతే ఒక రకం టేస్ట్, ఇది ఇంకో రకం లాగా ఉండిద్ది. ఎండుమిరపకాయలు నూరితేనే ఆ టేస్ట్ వేరుగా ఉండిద్ది కదండి. ఇదిగో మామిడికాయ చెక్కు తీస్తున్నానండి. ఇదైతే ఇరిగిపోయిందండి చెక్కు తీసేది, ఏమనుకోబాకండి అండి, దాంతో తీస్తున్నాను. ఇది మామిడికాయ వచ్చేసండి జలాలు అంటండి. ఒక కాయ వచ్చి 25 రూపాయలు అంటండి. నిన్న బయట తీసుకొచ్చారు. పుల్లగా ఉండిద్దో ఉండదో కావాలనుకున్నానండి, బాగానే ఉంది పుల్లగానే. ఒక కాయ అయితే సరిపోయిద్దండి ఈ మిరపకాయలకి. ఇంకో అది కడిగేసి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తూ ఉన్నాను. కట్ చేసి ఇంకా మిరపకాయలు వేపుకుని అవి చల్లార్చుకుని ఇంకా మిక్సీ పట్టుకోవటమేనండి. దీనిలోకి వచ్చేసి అయితే చింతపండు అవి ఏం అవసరం లేదండి. మామిడికాయ పులుపు ఉంది కదండి, ఆ పులుపు సరిపోయిద్ది ఇంకా మొత్తం. ఇంకా అదంతా మొన్న అన్నంగా తెచ్చారండి, చేద్దాం చేద్దాం అనుకుంటే ఇంకా కుదరలేదండి. అందుకని ఈరోజు చేస్తున్నాను. ఈ చట్నీ వచ్చేసండి దోశల్లోకి బాగుండిద్ది, తర్వాత అన్నంలోకి బాగుండిద్ది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉండిద్దండి. దోశల్లో కూడా పుల్ల పుల్లగా బాగుండిద్దండి. ఇదిగోండి ముక్కలు అయితే కట్ చేశాను. ఇంకా మిరపకాయలు వేపుకోవటమేనండి, వేపుకొని పక్కన ఉంచుకోవటమేను. మామిడికాయ సీజన్ వచ్చింది కదండి, మీరేం పట్టారండి పచ్చళ్ళు? మేమైతే ఆవకాయ పచ్చడి పట్టామండి, బాగుంది. ఏదో నీలాలు అంటే అవి పట్టాము మేము. జలాలు అయిపోయినాయి అన్నారు, నీలాలు పట్టాము. మంచి టేస్ట్గానే ఉందండి. మీరేం పట్టారు కామెంట్లో తెలపండి అండి. కాకపోతే ఊరగాయ పచ్చళ్ళు పట్టినా కూడా అండి రోటి పచ్చళ్ళు ఆరోగ్యానికి మంచిది కదా, అందుకనే 2 రోజులకు ఒకసారి అట్లా రోటి పచ్చడి చేసుకుంటూ ఉంటామండి. అయ్యి ఎప్పుడన్నా సాదా సీదాగా వేసుకోవడానికండి. అందుకనే ఎక్కువ రోటి పచ్చళ్ళు అట్లా నూరుకుంటూ ఉంటే ఆరోగ్యానికి హెల్త్కి కూడా మంచిదేనండి. మాకైతే ఇక్కడ దగ్గరలో రోలు లేదండి, అందుకని మిక్సీ పట్టుకుంటున్నానండి. మిక్సీలో కూడా అండి ఇది బాగా మెత్తగా వేయకూడదండి, కొంచెం కచ్చా పచ్చగా బరక బరకగా తిప్పుకోవటమేనండి. ఇది ఉప్పేసి తిప్పుతున్నానండి మిక్సీలో అయితే. అంతా ఇట్లా ముక్కలేసి తిప్పినాక కొద్దిగా లైట్గా తిప్పుకుని వెల్లుల్లిపాయి జీలకర్ర వేసుకోవాలండి. బాగా మెత్తగా తిప్పామనుకోండి అది ఏందో ఒకలాగా మెత్త మెత్తగా అంత టేస్ట్ అనిపించదు. కొంచెం పంటి కింద పడి నలుగుతూ ఉంటే ఆ టేస్ట్ వేరుగా ఉండిద్దండి. ఇంకా అయిపోయిందండి, తిప్పేసాను. ఇదిగో తాలింపు పెడతామేనండి. ఆయిల్ వేసేసుకుని తర్వాత తాలింపులోకి పోపు పెట్టుకోవటమేనండి. ఆ పోపులో పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు ఇవన్నీ వేసానండి. తర్వాత 2 ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు 2 నలకొట్టేస్తే మంచి సువాసన బాగుండిద్దండి. అదంతా కాలాక లైట్గా కొద్దిగా మెంతిపొడి వేసుకోవాలండి, మంచి రుచి వచ్చిద్ది మెంతిపొడికి మాత్రం. కాకపోతే పచ్చడిలో కూడా వేసుకోవచ్చులే కానీ ఇంకా నేను దానిలో వేయలేక పౌడర్ ఉంటే దీనిలో వేసానండి. ఇదిగోండి ఇంకా పోపు కాలిపోయిందండి. పోపులో తాలింపులో ఇది వేస్తున్నానండి పచ్చడి. అంతేనండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి నా వీడియో కూడా. అంతేనండి. బాగా రుచిగా ఉండే రోటి పచ్చడి రెడీ అండి. సూపర్గా ఉందండి టేస్ట్ మాత్రం. ఇది ఇంకా వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసి తింటమేనండి. అంతేనండి. ఓకేనండి, ఇలా ట్రై చేయండి.